అంతా కూర్చొని నాగా అట్లా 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 ఓకేనా?
అంతా మాట్లాడేసి నా పార్టీ తీసుకుని తీసుకెళ్ళి ఏం చేయాలో మనం డిసైడ్ చేసుకున్నాము. రైట్ అన్న.
ఇటువంటి నిర్ణయాలు ఎవరు కానీ తీసుకోవచ్చు, వెంకటేశ కాదు ఎవరు కానీ ఇట్టా ఏక నిర్ణయాలు తీసుకొని కోడు కుటుంబాలని రోడ్డు మీదకి ఇచ్చేసేవని కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టాల.
అవు లేదు సమస్య అట్లాంటిది ఉండింది
సమస్యలు మా అందరికీ లేవా?
ఓపిక
కాదు. క్లినిక్ కూడా వదులుకున్నాడు కదా పాపం, క్లినిక్ కూడా వదిలేసినాడు ఎలక్షన్ కోసము.
తెలుసు తెలుసు కాదు
నాకుండే ఆధారం దాన్ని వదులుకొని పార్టీ
మొత్తం దాని
వెంకటేశ్వర మాకు తెలుదా, మేము పని చేయించిన వాళ్ళు మేనేమే కదా, మాకు తెలుదా ఎవరు ఏ పని ఏ వృత్తిలో పని చేస్తున్నారు, ఎవరు ఎట్టా మిమ్మల్ని ఎంత ఉరిబాధలు పెట్టి పని చేయించిన వాళ్ళు మాకు తెలియదా చెప్పు.
పని అదే కదా.
ఏనా సార్? దాంట్లో బా ఆ పని చేయించిన వాళ్ళు మా
పార్టీలో ఉండే వ్యక్తులకు ఆలోచన చేయొద్దు.
అది
పార్టీలో ఉన్న వాళ్ళు పొద్దుంటారు, రేపు పోతారు, మామూలు జరుగుతూ ఉంటాయి.
అట్లా
పార్టీ మెయిన్, పార్టీ నడిపే వాళ్ళు మెయిన్.
అది అది
వాళ్ళని నిలదీద్దాం, వాళ్ళని అడుగుదాం, వాళ్ళనే ప్రశ్నిద్దాం.
ఒక్కటైతే నిజము, నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు కానీ కార్యకర్తలే బలము, కార్యకర్తలే కావాలంటున్నాడు.
చేయకపోతే ఏం చేస్తారో అది కూడా
కార్యకర్తలు అన్యాయం చేస్తే ఊరుకోను అంటున్నాడు. ఇవన్నీ ఆయన ఆయన దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ జరిగింది తెలియకపోవచ్చు, తీసుకెళ్తాం.
ఇప్పుడు ఇంకోటి ఏమి సంబంధం లేని వ్యక్తులు దీని ఏం చేసినారు, ప్రభాకర్ చౌదరి చేపించినని ఆయన మీద మోపుతారు.
ఇది అవి వదిలేసేయండి, ఇక అవన్నీ కాదు కానీ
నేను గ- గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నానా,
పొలిటికల్ అవన్నీ జరుగుతాయంటారులే మనకేంది.
ఉమ్.
అప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చినారు.
ఉమ్.
వచ్చి నీకుండే ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చేస్తాడంట, పది లక్షలు ఇస్తారంట, ప్రభాకర్ చౌదరి ఇవన్నీ చేయించినాడని చెప్పేసి నీకు మొత్తం సెటిల్ చేస్తారు ఇప్పుడే అంటే, దయచేసి ఎవడే కానీ నాకు ఇట్లాంటివి తీసుకురావద్దండి, నా దగ్గర చెప్పియద్దండి.
ఎవరు ఎవరు ఇస్తామన్నారు పది
నేను నేను పార్టీకి పని చేసినాను కాబట్టి నేను నిజాలే చెప్తాను. నా నా నాకంటూ ఎవరు చెప్పలేదు. నేను ఎవరు ప్రోద్బలం వల్ల నేను పని చేసాను, నా స్వయాన నేను చేసుకున్నానని చెప్పేసిన.
ప- పది లక్షలు ఎవరు ఇస్తామని.
నిజం కాబట్టి.
ఎవరో
ఎవరు
ఇద్దరు వచ్చినారు.
సమ్ తెలుసులే.
ఇద్దరు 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 వ్యక్తులు నాకు అంటే కళ్ళల్లో అది మందు అంటే మందు పడింది,
అది తాగినాడు ముందు దాంట్లో ఉంటాడు కదా పాపము.
ప్రభాకర్ చౌదరి చెప్పమన్నారా?
కళ్ళల్లో మందు పడింది నాకు. అది
అవును, ఎవరి మీద చెప్పమన్నారు?
ప్రభాకర్ చౌదరి మీద చెప్పమన్నారు.
డబ్బులు ఇస్తాం ఆయన మీద చెప్పమన్నారు.
పది లక్షలు ఇట్లే ఇస్తారంట నీకు, నీ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ తీరుస్తారంట, ప్రభాకర్ చౌదరి చేయించినాడని ఇప్పుడు వాళ్ళు ప్రెస్ వాళ్ళు వస్తారు, నువ్వు చెప్తే నీ ప్రాబ్లం తీరుస్తారంటే నేను అట్లా చెప్పను అని చెప్పేసి.
ఆ. ఆ. ఉమ్. అది వాస్తవం కూడా కాదు కదా, నిజం కూడా నీకున్న మన
వాస్తవాలు మాట్లాడేవాళ్ళు. నా ఇది పోతుంది నేను చేసుకున్నాను, ఆయన ఏం అవసరము, ఆయన ఏంటి చెప్తాడు.
ఉమ్. ఉమ్.
కళ్ళు మూసుకొనే మాట్లాడినా, కళ్ళు కూడా మందు పడింది అది.
ఉమ్. అవునులేండి, అవునులేండి, అవునులేండి.
అవునులే. మొత్తం పడింది అంతా.
మా కళ్ళ కూడా పడింది అట్లా ఉందండి. ఆయన దగ్గర కూడా లేవు కదా ఇప్పుడు నువ్వు వన్ ఇయర్ నుంచి లేవు.
బాగా కనిపిస్తుంది.
ఇటువంటి వ్యక్తులు ఉన్నారు చూడండి.
అదే వాడుకునే
ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ.
నేను నేను ఏమన్నా ఉన్నాను నాన్న స్వామి, చూసి నాగా ఫోన్ చేసిన
మీ భార్య కూడా మాట్లాడిందంట నేను.
నా భార్యకి చెప్పించినారంట,
చూడు అది ఏదో ఉన్నది పాపం అని.
ఆ?
నా భార్యకి చెప్పించినారంట, ఇదే ఇటు ఇట్లా మాట్లాడక అనేసి ఐదు వేలేమో చేతిలో పెట్టి చెప్పించినారంట.
ఏం చేపించారంట? ఆ. మీ భార్యతో ఆమె చెప్పిందని బయట టాక్ నడుస్తుంది.
ఐదు వేలు ఇచ్చినారంట.
అది చెప్పమ్మా నువ్వు. వైరల్ అయింది అది.
కాదులే కాదులే, మళ్ళీ మళ్ళీ ఉమ్, ఉమ్, ఉమ్.
నా పెద్ద భార్య, నా పెద్ద భార్యకి ఐదు వేలు ఇచ్చి చెప్పించినారు.
ఉమ్.
చేసినారని చూశాను.
అందుకోసం మనం తేలిక చెప్పిన. కానీ ఇంక నుంచి అవన్నీ ఏమో
అంటే ఒకటి
దేవుడు ఉన్నాడులే.
జరిగింది, ఇంక నుంచి క్లియర్ అయిపోయి ఆరోగ్యం చూసుకొని బయటకు వచ్చి మళ్ళీ పార్టీ కరకు మనం
ఆరోగ్యం బాగా చేసుకో, అంతా మంచి జరుగుతుంది.
ఓకే, thank you.
పోవాలా, పార్టీలో పని చేయాలి మనం అంతా.
మేము ఉన్నాము, నేను పార్టీ దృష్టి ఇప్పుడు కానీ ఇద్దరు మేము చేస్తాం.
మనం మళ్ళీ పార్టీలో పని చేయాలి, పార్టీకి దృష్టికి తీసుకెళ్తాం.
ఓకే పెద్దమ్మ, వస్తామ్మా.
కూర్చో, కూర్చో, కూర్చో.
ఏం కాదు, భయపడద్దు.
సరే, నేను మాట్లాడేస్తాను, మాట్లాడతాను.
పక్కన మేము మాట్లాడొస్తాం లేనా?
మాట్లాడుతాను, మాట్లాడదామా? నువ్వు మాట్లాడండి.
మీరు మాట్లాడి మాట్లాడండి.